శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నటువంటి ప్రశ్న, ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ గణపతి నవరాత్రులలో మంత్ర జపం ఎలా చేయాలి, ఆ మంత్రం ఏమిటి చెప్పండి అని నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. ముందుగా ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి గణపతి నవరాత్రుల్ని దీక్షలాగా ఈ 9 రోజులు దీక్ష తీసుకొని మంచి స్వచ్ఛమైనటువంటి మట్టిని తెచ్చుకొని, ఎర్రమట్టి కానీ పుట్టమట్టి కానీ పవిత్రమైనటువంటి మట్టితో గణపతి ప్రతిమని తయారు చేసుకోవాలి. ఆ ప్రతిమ కూడా 4 చేతులు ఉండేలాగా ప్రతిమ తయారు చేసుకొని, ఆ ప్రతిమకి ఎలాంటి రంగులు పూయకుండా పసుపు, కుంకుమ, గంధంతో అలంకరణ చేసుకొని ఇంటిలోని పూజా మందిరంలో ఒక ఆసనం ఏర్పాటు చేయాలి. ఓ పీట కానీ లేదంటే దర్భ ఆసనం కానీ ఏర్పాటు చేసి వాటిపై ఒక వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి, బియ్యం పైన తమలపాకు, తమలపాకు మీద ఈ గణపతిని ఉంచి 16 ఉపచారాలతో రోజు పూజ, ఉదయము సాయంత్రము పూజ చేస్తూ ఉండాలి. అట్లే 21 రకాల పత్రిలను సేకరించుకొని గణపతిని అర్చిస్తూ ఉండాలి. గణపతి అష్టోత్తర శతనామావళితో గరికతో స్వామివారిని అర్చిస్తే ఈ గరికతో విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పి మనకు గణపతి పురాణం చెప్తా ఉంది. గరికతో గణపతిని అర్చించడం వలన వంశాభివృద్ధి, వంశం కట్టు కాకుండా వంశాభివృద్ధి జరుగుతూ ఉంటుందని మనకు శాస్త్రం చెప్తూ ఉంది. అలానే నిద్ర సరిగా పట్టకుండా కలత్ర నిద్రతో నిద్రలో కలల్లో వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటారు. వారందరూ కూడా ఈ గరికతో గణపతిని అర్చిస్తే ఆ దోషం కూడా పోతూ ఉంది. కాబట్టి గరికతో అష్టోత్తర శతనామావళితో గణపతిని అర్చించాలి. అలానే 16 ఉపచారాలు చేసుకోలేని వాళ్ళు గంధము, పసుపు, కుంకుమ, ధూపం, దీపం, నైవేద్యం వీటితో కూడా గణపతిని అర్చించవచ్చు. గణపతికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని అంటే వెలక పండు కానీ, ఉండ్రాళ్ళు కానీ, పాయసము, ఇలా మీకు ఇష్టమైనటువంటి మీ శక్తి కొలది నైవేద్యాన్ని సమర్పించి కుటుంబ సమేతంగా భక్తి శ్రద్ధలతో ఈ 9 రోజులుగాన గణపతిని ఆరాధిస్తే సకల విఘ్నాలన్నీ కూడా తొలగిపోవటానికి ఈ పూజ ఎంతో దోహదపడుతూ ఉంటుంది. పూజ అయిన తర్వాత గణపతికి మంత్రజపం, ఓం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసి అనుష్ఠానం చేసుకొని తర్పణ వదలటం వలన విశేషమైనటువంటి ఫలితం దక్కుతూ ఉంటుంది. జపం ద్వారా సకల విఘ్నములు కూడా తొలగిపోయి జపం ద్వారా గణపతి అనుగ్రహం త్వరగా కలుగుతూ ఉంటుంది. ఈ మంత్ర జపాన్ని ఏ వర్ణం వారైనా నిశ్చింతంగా ఈ జపాన్ని చేసి అనుగ్రహం పొందవచ్చు. ఇంట్లో కుటుంబ సమేతంగా ప్రశాంతంగా అందరూ కూడా ఆరాధిస్తే ఇంటికి కూడా చాలా మంచిది. ఎలాంటి అనుమానాలు లేకుండా గణపతిని తెచ్చుకొని, మీకు శక్తి లేకపోతే 3 రోజులు కానీ 5 రోజులు కానీ కూడా దీక్ష చేయవచ్చు. చేసే దీక్ష పవిత్రమైన భావనతో భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధించి సకల విఘ్నాలన్నీ కూడా తొలగించుకొని కుటుంబ సమేతంగా సంపూర్ణ ఆయురారోగ్యంగా ఆనందంగా జీవనం గడుపుతారని చెప్పేసి మీ అందరి కోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి.